నమస్తే, welcome to V News Telangana.
Osmania యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద 42% బీసీ రిజర్వేషన్ల సాధనకై బీసీ జెఏసి బీసీ విద్యార్థి దీక్ష పేరుతో చేపట్టిన దీక్ష నేటికి మూడవ రోజుకు చేరుకుంది. ఈ మూడవ రోజు దీక్షకు మహా జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు తీగల ప్రదీప్ గౌడ్ హాజరై సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ప్రదీప్ గౌడ్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల సాధన కోసం బీసీ జాక్గా ఏర్పడి అక్టోబర్ 18న బంద్కు పిలుపునిచ్చిన బీసీ జాక్ నాయకులు నేడు ఎక్కడికి పోయారని ప్రశ్నించారు. రిజర్వేషన్లను సాధించడానికి బీసీ జాక్గా ఏర్పడిన ఆ ముగ్గురు నలుగురు నాయకులు బంద్ అయిన మరుసటి రోజు నుంచి ఎక్కడికి వెళ్లారని మండిపడ్డారు. బంద్కు పిలుపునిచ్చిన బీసీ జాక్ నాయకులు ఆ ప్రయోజనాలు నెరవేర్చకపోగా ఒక్కొక్కరు ఒక్కో రాజకీయ పార్టీ గూటికి చేరారని ఎద్దేవా చేశారు. బీసీ జాక్ నాయకులు తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్ర పోరాటాలు జరగాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. రాజకీయ పార్టీలకు సంబంధం లేని బీసీ ఉద్యమం నిర్మాణం కావాల్సి ఉందన్నారు.
ధన్యవాదాలు తెలుపుతాను. ఈ దీక్షకు మద్దతుగా వచ్చినందుకు మహిళా అక్కలందరూ కూడా ఈ దీక్షకు వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
18న తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు సాధన కోసం ఏదైతే బీసీ జాక్ అని ఏర్పడి అక్టోబర్ 18న తెలంగాణ రాష్ట్రంలో బంద్కు పిలుపునిచ్చిందో, ఏదైతే తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలిపించిన బీసీ జాక్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలి.
ఇక్కడ భాగస్వామ్యం చేశారు. కానీ పర్సనల్గా ఎవరు కూడా చేయలేకపోయినా రాజకీయ పార్టీల మీద వక్తలు వాళ్ళ యొక్క పార్టీ అధిష్టానం ఏముందంటే వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి దయచేసి రాజకీయాలు కాకుండా ఈ 40 రోజుల చేస్తానే అసలు బీసీల గురించి మాట్లాడే వ్యక్తులు లేడు. రేవంత్ రెడ్డి గారు చౌరాసియా అన్నం చేసింది, అది గొప్ప విషయం. ఆ విషయం మీద ఉమ్మడాంతో కొట్లాడదాం, మిగతాది మన వెనకే పడతానే మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే మండకాన్ని నోరు పెట్టే బీసీ గురించి మాట్లాడే పరిస్థితి లేదు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బీసీ జాక్ ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి.
అందుకని కానీ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రాక్టికల్ గురించి మాట్లాడే ఇది ఉంది, తెలంగాణ వాతావరణం ఉంది.
ఎందుకంటే
మాట్లాడే అధికారం కనీసం ప్రొఫెసర్లు కూడా ఒక విషయాన్ని మాట్లాడాలంటే కూడా వాళ్ళు తప్పు చేస్తారు.
ఏదైతే రిజర్వేషన్ సాధన కోసం ఏర్పాటు చేస్తామనుకున్న బీసీ జాక్ ఏదైతే ఉన్నదో, బీసీ జాక్ ఏర్పాటుకు కారణమైన ముగ్గురు నలుగురు నాయకులు అంటే ఆ నాయకులు బంద్ తెల్లారి నుండి ఎక్కడున్నారనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పాలి.
బీసీ ఏదైనా మన హక్కుల కోసం మాట్లాడే పరిస్థితి ఉద్యమాల గడ్డ, తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉద్యమం ఎప్పుడు కూడా ఓటమి లేదు, విజయం ఉంది. దయచేసి వచ్చిన వక్తలందరూ కూడా ఉద్యమాన్ని మాట్లాడాలని కోరుతాం.
తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలిపినడం అంటే సబ్బండ వర్గాల సంపదను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సబ్బండ వర్గాల వారి యొక్క దినసరి ఆదాయాన్ని కొలగొట్టిన వాళ్ళమైనా మనం, మన ప్రజల సంపదను మనమే అడ్డుకున్న వాళ్ళమైనాం.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి
ఏ ప్రయోజనాలు కోరైతే మనం బీసీ జాక్ బంద్ పిలుపునిచ్చిందో ఆ ప్రయోజనాలు నెరవేర్చకపోగా ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క రాజకీయ పక్షాల గూటికి చేరిపోయింది.
లేపు వినయ్ అన్నాడు.
ఈరోజు ఏ రాజకీయ పార్టీని విమర్శిస్తే మేము ప్రయోజనాలు కలుగుతాయని చెప్పి మేము కోరుకోవట్లేదు. అలా అని చెప్పి ఏ రాజకీయ పార్టీకి వత్తాసు పలకద్దు అని చెప్పేసి స్వచ్ఛందంగా కోరుకుంటున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ స్వతంత్ర పోరాటాలు జరగాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ పార్టీలకు సంబంధం లేని బీసీ ఉద్యమం అనేది నిర్మాణం కావాల్సిన అవసరం ఉన్నది.
ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో బీసీ జాక్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చిన బీసీ జాక్ ఏదైతే ఉన్నదో తెల్లారి నుండి బీసీ జాక్ చైర్మన్గా ఉన్న ఆర్ కృష్ణయ్య గారు ఈ బీసీ జాక్ దూరంగా ఉండి ఈరోజు ఆయన స్వచ్ఛందంగా తెలంగాణ బీసీ జాక్ అని పెట్టుకున్నాడు. అదే సమయంలో కృష్ణయ్య గారి తర్వాత నారగోని గారు ఇక్కడ వ్యవహారం సరిగ్గా లేదని చెప్పేసి ఆయన తప్పుకున్నారు. తర్వాత బీసీ స్థాయిలో బీసీ జాక్ను ముందుకు నడపాలని చెప్పేసి ముందుకెళ్ళిన జాజుల సీనన్న బీసీ జాక్ చైర్మన్గా ఉండి ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా భావించిన మేము. కానీ అన్న నిన్న పోయి నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ ఓటేయమని చెప్పేసి చెప్తున్నాడు. నవీన్ యాదవ్ ఓడిపోవాలనో నవీన్ యాదవ్ బీసీ కాదనో కాదు మా ఉద్దేశం. నవీన్ యాదవ్ అయినా లేకపోతే ఇంకెవరైనా ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కనుక మనం ఇక్కడ బీసీ జాక్ రూపంలోనో లేకపోతే బీసీ సంక్షేమ సంఘ రూపంలోనో జాజుల సీనన్న గౌడ్ రూపంలోనో కనుక మద్దతు ఇస్తే రేపు బీసీ జాక్ ఆధ్వర్యంలో బీజేపీ దగ్గరకో బీజేపీ పెద్దల దగ్గరకో వెళ్ళి కలవాల్సి వచ్చినప్పుడు మేము చేసిన వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయేటోళ్ళనో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చేటోళ్ళు అని చెప్పేసి అవమానంగా చూసే అవకాశం ఉంటుంది, అవమానించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకు చెప్తున్నామంటే ఒక ఉద్యమాన్ని నడిపేటప్పుడు స్వతంత్రంగా వ్యవహరించాలి, రాజకీయాలకు దూరంగా ఉండాలి, రాజకీయ పార్టీలకు దూరంగా ఉండాలని చెప్పేసి కోరుకునే వ్యక్తులు.